Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇంతకీ హిరణ్య చెప్పింది నిజమా అబద్ధమా చూసేద్దాం ఈ ఎపిసోడ్లో. లేదు లేదు లేదు, నేను నీకు అబద్ధం చెప్పటం లేదు, నిజమే చెప్తున్నాను. మీ బెస్ట్ ఫ్రెండ్ కౌటిల్యనే నాకు ఈ విషయాన్ని చెప్పాడు అని అతడు అంటే భయం మనసులో కలుగుతున్నా కూడా తను చెప్పిన మాటను వెనక్కి తీసుకోవటం లేదు హిరణ్య. తను నిజమే చెప్తుంది అని హిరణ్య ఫీలింగ్. మరి నిజమో కాదో చూడాలి. నా చేతిలో చచ్చిపోవాలి అని నీకు అంత కోరికగా ఉందా? ఇలా పదే పదే వాడు నా ఫ్రెండ్ అని చెప్పి నాకు చిరాకు తెప్పిస్తున్నా. వాడు నాకు ఎప్పటికీ శత్రువే, మిత్రువు కాదు. అలాంటి వాడిని నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పొద్దు, నేను తట్టుకోలేను. నువ్వు వాడి కంపెనీలో చేరి నా మీద నువ్వు ప్రాజెక్ట్స్ గెలుస్తుంటే అది వాడి గెలుపులా వాడు ఫీల్ అవుతూ నా ముందు పొగరుగా తిరుగుతూ మాట్లాడుతుంటే వాడిని చంపేయాలి అన్నంత కోపం కసితో ఉన్నాను. అటువంటి నాకు వాడు బెస్ట్ ఫ్రెండ్ ఎలా అవుతాడు? అంటే వాడు నా శత్రువు కాబట్టి నేను వాడిని కొట్టి చంపేస్తాను. మా ఇద్దరి మధ్య ఏదో ఒకటి జరుగుతుంది, ఇది క్లియర్. మధ్యలో నువ్వు మాత్రం హ్యాపీగా వినోదం చూస్తూ ఉండాలి అనుకొని ఇలా నాకు చెప్తున్నావా అని హిరణ్య మీద మరింత సీరియస్ అయిపోయాడు విక్రమార్క. అయినా నువ్వు బ్లాగ్లో రిలీజ్ చేసావు కదా, అందులో నువ్వు రాసిన మ్యాటర్ గురించి వాడికి తెలియనే తెలియదు. అటువంటప్పుడు వాడు నీకు ఎలా ఆ విషయం చెప్తాడు, ఏ విధంగా చెప్తాడు? నువ్వు చెప్పే అబద్ధాలు అన్నీ కూడా నేను నమ్మేస్తాను అని నువ్వు అనుకుంటున్నావా? లేకపోతే హైదరాబాద్లో నువ్వు నా ఇంటిలో నా రూమ్లో ఉన్నప్పుడు నువ్వు ఎన్ని వేషాలు వేసినా కూడా నేను సైలెంట్గా నిన్ను చూస్తూ నవ్వుతూ ఉన్నాను అని ఇప్పుడు కూడా ఇదిగో ఇలా నాకు నచ్చని పని చేస్తే నిన్ను వదిలేస్తాను అని అనుకున్నావా అంటూ ఈసారి ఆమె జుట్టు పట్టుకున్నాడు కోపంగా విక్రమార్క. అప్పటికే హిరణ్యకు విక్రమార్క అంటే మనసులో భయం పెరిగిపోయింది. తనకు పొట్ట మీద కుట్లు వేసి జస్ట్ 4 డేస్ మాత్రమే అవటం, ఇప్పుడు విక్రమార్క తన మీద అలా విరుచుకుపడటంతో భయంతో బిగుసుకుపోయి ఉండటం, తన బాడీ అంతా కూడా షేక్ అవుతూ ఉండటంతో పొట్ట మీద ప్రెషర్ ఎక్కువయ్యి తనకు కుట్లు వేసిన దగ్గర లైట్గా నొప్పి మొదలయ్యి ఆ నొప్పి కాస్త ఎక్కువగా తనకు తెలుస్తూనే ఉంది. అయినా సరే ఇప్పటి వరకు అతి కష్టం మీద ఆ నొప్పిని ఓర్చుకుంటూ ఉంది. ఇక ఇప్పుడు అతడు తన జుట్టుని అలా పట్టుకోవటంతో ఆ నొప్పి కూడా ఎక్కువయ్యి తట్టుకోలేకపోయింది. ఆమె కళ్ళ వెంట బాధతో కన్నీరు కారిపోతున్నాయి.
ఆమె కన్నీరు చూసి అసహనం, కోపం విక్రమార్కలో మరింత పెరిగిపోయి, ఇప్పుడు నువ్వు కార్చే ప్రతి కన్నీరు బొట్టు నాకేమైనా సమాధానం అనుకుంటున్నావా? ఇప్పుడు నాకు కావాల్సింది నువ్వు ఎందుకు బ్లాగ్ రిలీజ్ చేశావు అనేది. నీకు ఈ మ్యాటర్ ఎవరు చెప్పారు అది నాకు తెలియాలి, అంతేకాని నీ కన్నీళ్లు కాదు అని అప్పటికి కూడా ఆమె జుట్టు వదిలిపెట్టకుండా ఇంకాస్త పట్టు బిగించి మరీ అడిగాడు. విక్రమార్క రాక్షసత్వాన్ని హిరణ్య తట్టుకోలేకపోతుంది. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. తను చెప్పేది నిజం, ఆ నిజాన్ని విక్రమార్క నమ్మటం లేదు. ఇంకా రివర్స్లోనే తన మీద అటాక్ చేస్తున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఏం చేస్తే విక్రమార్క తను చెప్పేది నిజం అని నమ్మి తనని వదిలిపెడతాడు అని ఆమె బుర్ర గిర్రున తిరుగుతుంటే ఆలోచించటం మొదలుపెట్టింది, ఏ విధంగా అతడి నుంచి తప్పించుకోవాలా అనుకుంటూ. ఏంటి నోటికి ఫెవికాల్ ఏమైనా రాసుకున్నావా? ఏమీ మాట్లాడటం లేదు, స్పీకౌట్ అని విక్రమార్క గట్టిగా అరిచాడు. అది నాకు కౌటిల్య లవ్ లెటర్ రాశాడు అని హిరణ్య చెప్పింది. అప్పటి వరకు ఆమె జుట్టు పట్టుకుని ఉన్న విక్రమార్క తన చెయ్యి తనకే తెలియకుండా ఆటోమేటిక్గా ఆమె హెయిర్ నుంచి విడిపోయింది. ఆమె దగ్గరగా కళ్ళల్లోనికి కళ్ళు పెట్టి చూస్తూ ఉన్న అతను తన చూపుని పక్కకు తిప్పేసుకున్నాడు. ఒకడుగు అతడికే తెలియకుండా వెనక్కి పడిగింది. విక్రమార్క మాట తడబడుతుంటే, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? వాడు నీకు లవ్ లెటర్ రాశాడా అని అయోమయం, అంతకు మించి అనుమానం తన మనసులో కలుగుతుంటే కళ్ళు చిన్నవి చేసి అడిగాడు. అవును, నాకు లవ్ లెటర్ రాశాడు. నన్ను ఎన్నో సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. కానీ అంటూ హిరణ్య తను చెప్పాలి అనుకున్నది ఇంకా చెప్తూనే ఉంది. కానీ విక్రమార్క ఆమె చెప్పే మాటలను వింటాడా? వినలేదు. మధ్యలోనే కోపంగా వెనక్కి వేసిన అడుగుని ముందుకు వేసి ఆమె జుట్టు మరొకసారి గట్టిగా పట్టుకొని, ఏంటే తప్పించుకోవాలి అని ట్రై చేస్తున్నావా? వేషాలు వేస్తున్నావు? అయినా వాడు నీకు లవ్ లెటర్ రాస్తే నాకేంటి? నువ్వు ఎస్ చెప్తే నా చేతిలో ఖచ్చితంగా చస్తావు అని తెలుసు. నాకు తెలుసులే, నువ్వు ఎస్ చెప్పే ఛాన్సే లేదు. కాబట్టి దాని గురించి నేను ఆలోచించను. వాడికే తెలియని విషయం నీకు ఎలా చెప్పాడు? నీకు లవ్ లెటర్ రాశాడు అని చెప్తే నేను నిన్ను వదిలేస్తాను అని నా ముందు నాటకాలు ఆడుతున్నావా? ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అని చూస్తున్నావు అని మరింత సీరియస్ అయ్యాడు.
ఇక తనకు అర్థమైపోయింది, తను చెప్పే నిజం విక్రమార్క వినడు. ఆమెలో ఇక కన్నీళ్లు బాగా ఎక్కువైపోయాయి. ఏం చెయ్యాలో కూడా తెలియటం లేదు. ఏం చెప్తే విక్రమార్క నమ్ముతాడు, ఎలా చెప్పాలి అని అప్పటికే తన తల వెనక హెయిర్ని విక్రమార్క గట్టిగా పట్టుకొని ఉంటే ఆ నొప్పికి తట్టుకోలేక విలవిలలాడిపోతూ ఉంది. ఏంటి, ఏం చెప్పి నా నుంచి నువ్వు తప్పించుకోవాలి అని ఆలోచిస్తున్నావా? నువ్వు ఏమి చెప్పినా నా నుంచి తప్పించుకోలేవు అని విక్రమార్క కోపంగా అన్నాడు. ఇక అప్పటి వరకు ఓపికతో భరించి సహించి ఉన్న హిరణ్య ధైర్యం చెయ్యాలి, ఎదుర్కోవాలి, నేను ఇలా భయపడుతూ ఉంటే కుదరదు అని మనసులోనే ఫిక్స్ అయిపోయింది. వెంటనే తన రెండు చేతులు తనకు అతి దగ్గరగా ఉన్న విక్రమార్క ఛాతీ మీద పెట్టి తన శక్తినంతా ఉపయోగించి అతన్ని ఫోర్స్గా వెనక్కి నెట్టేసింది. ఆమె అలా తనను వెనక్కి నెడుతుంది అని కూడా ఊహించని విక్రమార్క ఆమె ఫోర్స్గా నెట్టడంతో రెండే రెండడుగులు వెనక్కి వేశాడు. ఏమిట్రా ఇందాక నుంచి ఎందుకు చేశావు ఎందుకు చేశావు అని ఓ అరుస్తున్నావు? నీ మీద ఉన్న కోపంతో నేను బ్లాగ్ రిలీజ్ చేశాను. నిజమే, నీ మీద పగ తీర్చుకోవడానికి నేను ఈ బ్లాగ్ రిలీజ్ చేసింది. కానీ నేను చేసింది కరెక్ట్ కాదు అని అర్థం చేసుకొని జస్ట్ 1 మినిట్ గ్యాప్లోనే నేను రిలీజ్ చేసిన ఆ బ్లాగ్ని డిలీట్ చేశాను కదా అని తను చేసింది తప్పు కాదు అన్నట్లుగా మాట్లాడింది కోపంగా విక్రమార్కకు ఎదురు తిరిగి హిరణ్య. నువ్వు డిలీట్ చేశావు, కానీ అప్పటికే చాలామంది దానిని చూసేశారు అని విక్రమార్క అంటుంటే, చూస్తే మాత్రం వచ్చే నష్టమేంట్రా? అయినా నీ ఫోటో బయటకు వస్తే నువ్వేమైనా అరిగిపోతావా కరిగిపోతావా? బుల్షిట్ అని అసహనంగా ఫేస్ పక్కకు తిప్పుకుంది హిరణ్య. ఏంటే నోరు లెగుస్తుంది అని ఒక అడుగు ముందుకు వేసి ఆమె పీక పట్టుకోవాలి అనుకున్నాడు విక్రమార్క. కానీ హిరణ్య అతడి చేతిని తన పీక వరకు కూడా రానివ్వకుండా మధ్యలోనే అతడి చేతిని పట్టుకొని ఆపి, ఏంటి నా మీద నీ ప్రతాపం చూపించాలి అని చూస్తున్నావా? నీ బెస్ట్ ఫ్రెండ్ నాకు చెప్పాడు అంటే నమ్మకుండా నా మీదే రివర్స్లో అటాక్ చేస్తూ ఎగురుతున్నావేంటి? ఎస్, నేను చెప్పింది నిజం. నీ బెస్ట్ ఫ్రెండ్ కౌటిల్య వల్లే నాకు ఈ విషయాలు అన్నీ తెలిసాయి. లేకపోతే నాకెలా తెలుస్తాయి? 6 నెలలు నీ ఇంటిలో నీ రూమ్లోనే ఉంటే ఏ రోజు కూడా నాకు ఈ విషయం గురించి తెలియలేదే. కానీ ఇప్పుడు ఆ విషయం తెలిసింది అంటే ఎలా తెలిసింది? ఏ సోర్స్ వల్ల తెలుస్తుంది? నీ బెస్ట్ ఫ్రెండ్ వల్లే తెలుస్తుంది. నీ ఎనిమీస్కి నీ గురించి ఏమీ తెలియదు, కానీ నీ బెస్ట్ ఫ్రెండ్కి నీ గురించి అన్నీ తెలుసు అని అన్నది హిరణ్య.
అయినా నీ బెస్ట్ ఫ్రెండ్ కౌటిల్య అని నేను చెప్తుంటే కాదు కాదు అని నాతో వాదిస్తావేంటి? అంటే నువ్వు కాదు అన్నంత మాత్రాన అబద్ధం నిజమైపోతుందా? నిజం ఎప్పటికీ నిజమే. ఆ నిజం నిప్పు లాంటిది, ఎప్పటికీ కూడా మారిపోదు. ఇక్కడ నాకు ఒక విషయం అర్థం కావటం లేదురా. ఇప్పుడు నేను అవును అని చెప్తుంటే నువ్వు కాదు అంటున్నావు. అంటే నా మైండ్ మార్చాలి అనుకుంటున్నావా? నాకు తెలిసిన నిజం అది నిజం కాదు అబద్ధం అని నిరూపించాలి అని ట్రై చేస్తున్నావా? అంటే నీ బెస్ట్ ఫ్రెండ్ను నీ బెస్ట్ ఫ్రెండ్గా ఒప్పుకోవటానికి కూడా నీకేమైనా ఈగో అడ్డొస్తుందా అని అడిగింది. హిరణ్య అంత స్ట్రాంగ్గా నిలబడి తనతో మాట్లాడుతుంటే కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూశాడు విక్రమార్క. ఏంటి ఏంటి నా వైపు అలా చూస్తున్నావు? నేను చెప్పేది నిజం. నువ్వు ఎంత కొట్టినా తిట్టినా ఏమి చేసినా సరే నేను ఇప్పుడు నీతో మాట్లాడిన ప్రతి ఒక్క మాట కూడా అక్షరాల పచ్చి నిజం. అయినా ఇంకా నువ్వేదో మాట్లాడుతున్నా. కౌటిల్య నీకు ఎనిమి, శత్రువు, ఇద్దరు ఎదురుపడితే కొట్టుకుంటారు అని మీ ఇద్దరి మధ్య ఎప్పటినుంచో శత్రుత్వం ఉంది. మీ ఇద్దరు ఎప్పటినుంచో ఛాన్స్ దొరికితే ఒకరిని ఒకరు ఢీ కొట్టుకోవాలి, కాదు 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 చంపుకోవాలి అన్నట్లు ఏదేదో నా ముందు బిల్డప్ ఇచ్చి మరీ చెప్తున్నావు. అంటే ఇప్పుడు నువ్వు ఇవన్నీ చెప్తే నేను తెలుసుకున్నది అంతా అబద్ధం అని నీ ముందు ఒప్పుకుంటాను అని నువ్వు ఫీల్ అవుతున్నావా? కానీ నేనెలా ఒప్పుకుంటాను, ఎలా ఒప్పుకుంటాను అనుకుంటున్నావు? ఎందుకంటే నేను చెప్పేది నిజం. నిజం మాత్రమే తెలుసుకుని నేను బ్లాగ్ రిలీజ్ చేశాను. కౌటిల్యనే నీ బెస్ట్ ఫ్రెండ్. కానీ ఈ విషయాన్ని మాత్రం నేను బ్లాగ్లో రాయటం మిస్ అయ్యాను. ఇక్కడ నువ్వు నాతో ఇలా మాట్లాడుతున్నప్పుడు ఒక్క పాయింట్ మిస్ అయ్యావు విక్రమార్క, అది నేను చెప్పనా అని అప్పటి వరకు దివాన్ కాటు మీద కూర్చొని ఉన్నది పైకి లేచి విక్రమార్క దగ్గరగా వచ్చి అతడి కళ్ళల్లోనికి కళ్ళు పెట్టి సూటిగా చూస్తూ అన్నది. ఆమె అంత ధైర్యంగా తన మీదకు రావటంతో తనకే తెలియకుండా విక్రమార్క ఒక అడుగు వెనక్కి వేశాడు. అతడు అలా అడుగు వెనక్కి వేయటంతో హిరణ్యలో ఒక రకమైన స్మైల్, తను ఏదో సాధించిన గర్వం ఆమె కళ్ళల్లో ఒక్క క్షణం అలా తొణికిసలాడి వెళ్ళిపోయింది. నువ్వు కౌటిల్యని ఎనిమి అంటున్నావు, మరి అటువంటి ఎనిమి నీ ఫోటోని ఎందుకు బయటకు రిలీజ్ చేయలేదు? ఎందుకు ఇన్ని రోజులు సైలెంట్గా చూస్తూ ఉన్నాడు అని క్వశ్చన్ అడిగింది. ఆ ప్రశ్నకు విక్రమార్క ఏమీ సమాధానం చెప్పలేకపోయాడు. ఏం చెప్తాళ్లే, ఏంటి ఇప్పటి వరకు నా మీద అరిచావు కదా, మరి ఇప్పుడు నీ నోరేమయ్యింది? నోరు విప్పటం లేదు. నువ్వు ఫెవికాల్ రాసుకున్నావా ఇప్పుడు? చెప్పు, మాట్లాడు విక్రమార్క, స్పీక్ అవుట్ అని విక్రమార్క ఏ విధంగా అయితే తన మీద అరిచాడో ఇప్పుడు అలానే హిరణ్య కూడా విక్రమార్క మీద అరిచింది.
దానికి సమాధానం నేను చెప్పనా? నేను అయితే కరెక్ట్గా సమాధానం చెప్పగలను విక్రమార్క. మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే మీ ఇద్దరు ఏది చేసినా కూడా కలిసి, అర్థమవుతుందా? మీ ఇద్దరు ఏది చేసినా కలిసే చేస్తారు. అలానే నేను బ్లాగ్లో రిలీజ్ చేసింది కూడా మీ ఇద్దరు కలిసే చేస్తున్నారు. అందుకే కౌటిల్య నీ ఫోటోని రిలీజ్ చెయ్యలేదు. శత్రువులు ఎవరైనా ఎదురు వెళ్ళి అన్యాయం చెయ్యాలి అనుకుంటారు, కానీ బెస్ట్ ఫ్రెండ్కి ఎవరు కూడా అన్యాయం చేయాలి అని అనుకోరు. తన ఫ్రెండ్కి చిన్న దెబ్బ తగిలినా కూడా విలవిలలాడిపోతారు. అందుకే కౌటిల్య నువ్వు ఇద్దరు బయట ప్రపంచానికి కనిపించే శత్రువులు, కానీ బయట ప్రపంచానికి ఎవ్వరికీ తెలియని బెస్ట్ ఫ్రెండ్స్, థికెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పింది హిరణ్య. లేదు, నువ్వు చెప్పేది అంతా అబద్ధం అని విక్రమార్క నోరు తెరిచి చెప్పాలి అనుకున్నాడు. కానీ అతడు చెప్పే ఛాన్స్ కూడా హిరణ్య ఇవ్వలేదు. విక్రమార్క నువ్వు మాట్లాడొద్దు అన్నట్లుగా అతడి ముందు చేతిని అడ్డం పెట్టింది హిరణ్య. మీ ఇద్దరు ఒకరిని ఒకరు చంపుకునేంత కోపం ఉంది అని నువ్వే చెప్తున్నావు. మరి అంత కోపం ఉన్నప్పుడు నీ వీక్నెస్ గురించి ఆ కౌటిల్యకు తెలిసినప్పుడు బయట పెట్టకుండా సీక్రెట్గానే ఎందుకు ఉంటాడు? అలానే లేడీస్తో నీ బిహేవియర్ ఎలా ఉంటుంది? ఇంకా హైదరాబాద్లో నీ కంపెనీలో లేడీస్ ఒక్క ఫ్లోర్కే ఉన్నారు అనే విషయం ఎందుకు బయట పెట్టలేదు? ఇంకా ఇంకా నీ గురించి చాలా విషయాలు నేను తెలుసుకుని బయట పెట్టాను. కానీ కౌటిల్య ఎందుకు ఈ విషయాలన్నీ బయట పెట్టలేదు? అంటే నీ మీద కౌటిల్యకి ఎనలేని కాదు కాదు చచ్చిపోతాను అనే భయంతో బయట పెట్టలేదు అంటావా అని హిరణ్య అడుగుతుంటే విక్రమార్క ఏమీ సమాధానం చెప్పలేకపోయాడు. నువ్వు చెప్పినట్లుగానే భయం అని అనుకున్నా కూడా అది కౌటిల్యకు లేదు. మిగిలిన మీతో బిజినెస్ చేసే వాళ్ళల్లో ఉంది. అందరికీ కూడా నీ గురించి తెలియదు, కొంతమందికే తెలుసు. అది కూడా కొన్ని విషయాలే. వాళ్ళు కూడా నీ గురించి తెలిసి బయట పెడితే నీకు ఎదురు వస్తే ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో తెలిసి భయపడి వెనక్కి తగ్గారు. కౌటిల్య ఎందుకు వెనక్కి తగ్గుతాడు? వెనక్కి తగ్గాల్సిన అవసరం అతనికి ఏంటి? కానీ నీ గురించి బయట పెట్టకుండా వెనక్కి తగ్గాడు. నీ గురించి ఎవ్వరికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పలేదు. ఆఖరికి తన పేరెంట్స్కి కూడా నీ గురించి పూర్తిగా చెప్పలేదు అంటే దాని అర్థం ఏంటి? మీరిద్దరూ కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అనే కదా.
ఇంకా మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. అది నిన్న మొన్న మీరిద్దరు ఫ్రెండ్స్గా ఏర్పడింది కాదు. స్కూల్ డేస్ నుంచి కూడా మీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. మీ ఇద్దరూ కూడా ఒకే స్కూల్లో చదువుకున్నారు. మీ ఇద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ బహుశా ఏ ఇద్దరి మధ్య కూడా ఉండకపోవచ్చు. అలాంటి అండర్స్టాండింగ్ ఉన్న ఫ్రెండ్స్. అయినా ఇప్పుడు ఎందుకు నువ్వు ఓ తెగ గింజుకుంటేస్తున్నావు? నీ ఫోటో బయట పెట్టాను అనా, లేకపోతే నువ్వు సిబిఐలో వర్క్ చేస్తున్నావు అని నేను బయట అందరికీ తెలిసే విధంగా బ్లాగ్ రిలీజ్ చేశాను అనా? ఎందుకు ఎందుకు నువ్వు ఇలా నా మీద ఎగురుతూ గింజుకుంటున్నావు? నాకు కౌటిల్య చెప్పబట్టే నువ్వు సిబిఐలో వర్క్ చేస్తున్నావు అన్న విషయం తెలిసింది. లేకపోతే నాకు ఈ విషయం ఇప్పటికీ కాదు ఎప్పటికీ తెలిసేది కాదు. అన్నట్లు విక్రమార్క, చెప్పటం మర్చిపోయాను, నువ్వు ఒక్కడివి సిబిఐలో వర్క్ చేయటం లేదు. నీతో పాటుగా కాదు కాదు కాదు, నీతో కలిసి నీ ఫ్రెండ్, అదే నీ బెస్ట్ ఫ్రెండ్ కౌటిల్య, ఇద్దరు కూడా సిబిఐలో వర్క్ చేస్తున్నారు. కాకపోతే ఎవ్వరికీ తెలియదు. మీరు అండర్ గ్రౌండ్ ఆఫీసర్స్ కదా, దాన్ని ఎలా పిలుస్తారో కూడా నాకు తెలియదు. నేను అండర్ గ్రౌండ్ అంటున్నాను. ఇక మీ ఇద్దరు ఏది చెయ్యాలి అనుకున్నా సీక్రెట్గానే చేస్తారు. ఇప్పటి వరకు మీరు ఎన్నో కేసులు సాల్వ్ చేశారు, కానీ ఒక్క కేసు మాత్రం మీరు సాల్వ్ చేయలేకపోయారు. ఇప్పటికీ కూడా అది పెండింగ్లోనే ఉంది. ఒకప్పుడు సాల్వ్ చేయాలి అనుకున్నారు, కానీ ఆ కేసులో కౌటిల్య ఒక్కడే వెళ్ళాడు. లాస్ట్ సెకండ్లో ఆ కేసు ఇన్కంప్లీట్గా మిగిల్చి వెనక్కి వచ్చేశాడు కౌటిల్య. పాపం. అది నువ్వు కూడా కౌటిల్య పక్కన ఉండి ఉంటే ఖచ్చితంగా ఆ కేసు కంప్లీట్ అయి ఉండేది. మీరిద్దరు ఎప్పుడు ఏ కేసు సాల్వ్ చేసినా కూడా కలిసే సాల్వ్ చేశారు. మీరిద్దరు కలిస్తేనే ఆ కేసు ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది, ఫైల్ క్లోజ్ అయిపోతుంది, 100% సక్సెస్ రేట్ ఉంది అని సిబిఐలో మీ ఇద్దరి గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు.